నమస్కారం అండి. నేను తెలంగాణ చరిత్ర అధ్యాపకుని రవీందర్ను. మీరు పోటీ ప్రపంచంలో ఉన్న విద్యార్థులకు సహాయం చేసేందుకు మా ప్రత్యూష స్వచ్ఛంద సంస్థ తరఫున తెలంగాణ చరిత్ర పైన నేటి నుంచి క్లాసులు చెప్పబడుతున్నాయని నిన్న మీకు చెప్పామండి. ఇంకా పోటీ ప్రపంచంలో విద్యార్థులందరికీ మీ ఇది ఒక సదవకాశంగా భావిస్తున్నాం. మీరు తప్పనిసరిగా క్లాసులు వినాలనుకుంటే మా ప్రత్యూష స్వచ్ఛంద సంస్థ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైట్, మనము తెలంగాణ చరిత్ర నుండి అసలు తెలంగాణ చరిత్ర అవసరమేనా? తెలంగాణ చరిత్ర చాలా చాలా మట్టుకు అవసరం అండి. తెలంగాణ చరిత్ర ఎందుకు అవసరం? ఎందుకు అవసరం అంటే మన చరిత్ర, మన రాష్ట్రం, మన చరిత్ర, మన రాష్ట్రం, మన పరిపాలన కాబట్టి మన చరిత్ర మనం చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది మిత్రమా. ఎందుకంటే ఒక్కసారి మీరు గమనించండి, స్వరాష్ట్రంలో ఉన్నప్పుడు, సారీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిపాలన కింద మనం ఉన్నప్పుడు, వేరే రాష్ట్ర పరిపాలన కింద మనం ఉన్నప్పుడు మన చరిత్ర మొత్తం అణగదొక్కిరు, ఒక్కొక్కరు అణగదొక్కిరు. కాబట్టి ఇప్పుడు మన చరిత్ర మనం తలుచుకొని చదువుకోవాల్సిన అవసరం ఉంది. ఇది just time pass for marks చదివితే రాదు. టైం పాస్ ఫర్ మార్క్స్ చదవద్దు, అవగాహన చేసుకోవాలి, అవగాహన చేసుకొని చదువుకోవాలి. ఇప్పుడు మీకు ప్రస్తుతం ఈ వీడియోలో తెలంగాణ చరిత్ర చెప్పుకుంటున్నాం కనుక తెలంగాణ పదం ఎట్లా వచ్చింది అది ఒకసారి వివరిస్తాం. తెలంగాణ పదం ఎట్లా వచ్చింది? తెలంగాణ పదం ఎట్లా వచ్చిందంటే వినండి, పూర్వం గోదావరి నదిని, పూర్వం గోదావరి, గోదావరి ఎవరి గోదావరి, పూర్వం పురాణాలలో గోదావరి నదిని తేలివాహక అని పిలిచారు. ఏ వాహక? తేలివాహక. అధ్యక్ష, పూర్వం గోదావరి నదిని తేలివాహక అని పిలిచారు. తేలివాహక నదిని గోదావరి నది అన్న ఒక్కటే. ఈ తేలివాహక నది తీరం వెంబడి, తేలివాహక నది తీరం వెంబడి, నది తీరం వెంబడి నివసించే ప్రజలని, తేలివాహక నది తీరం వెంబడి నివసించే ప్రజలని తెలంగులు, తెలంగులు, తెలంగులు అన్నారు. తెలంగుల పేరు మీద వచ్చిందే తెలంగాణ. తెలంగుల పేరు మీద వచ్చిందే తెలంగాణ. తెలంగులు అంటే అర్థం ఏంటంటే తెలివి గలవారు అని, తెలివి గలవారు. మళ్ళీ ఒకసారి, తెలంగుల పేరు మీద వచ్చింది తెలంగాణ, తెలంగుల పేరు మీద వచ్చింది తెలంగాణ. తెలంగులు అంటే అర్థం ఏంటిది? తెలివి గలవారు. తెలంగులు అని ఎందుకన్నారు? తేలివాహక నది తీరం వెంబడి నివసించారు కనుక. తేలివాహక నది ఏంటిది? గోదావరి నది. ఏ గోదావరి నదిని ఎక్కడ తేలివాక అన్నారు? పురాణాలలో. పురాణాలు మొత్తం ఎన్ని? 18 పురాణాలు. పురాణాలు ఎన్ని? 18. మరి ఏ పురాణంలా తెలంగాణ పదం కనిపించింది? వాయు పురాణంలా. వాయు పురాణంలా. ఏ పురాణం అధ్యక్ష? వాయు పురాణంలో తెలంగాణ పదం కనిపించింది అధ్యక్ష. ఇది ఒక వాదన. తెలంగాణ పదం ఎట్లా వచ్చిందంటే పూర్వం గోదావరి నదిని తేలివాక అన్నారు. తేలివాక నది తీరం వెంబడి నివసించే ప్రజలు తెలంగాణ. తెలంగాణ అంటే తెలివిగలవారు. తెలంగాణ మీద వచ్చింది తెలంగాణ. రైట్. ఇంకొక వాదన ఏంటిది? ఇక చూడండి, రెండో వాదన. ఇప్పుడు మన తెలంగాణ సీఎం కేసీఆర్ లెక్కన, ఇప్పుడు మన తెలంగాణ సీఎం కేసీఆర్ లెక్కన ఒకప్పుడు తెలంగాణను ప్రతాపరుద్రుడు అనే రాజు పరిపాలించింది అధ్యక్ష. ఎవరు? ప్రతాపరుద్రుడు. ఏ రాజు? కాకతీయ రాజు. ఏ రాజు? కాకతీయ రాజు. ప్రతాపరుద్రుడు కాకతీయ రాజు ఒకప్పుడు పరిపాలించిండు. ఈయన పరిపాలించేటప్పుడు ఈయన పరిపాలనలో త్రిలింగ దేశం, త్రిలింగాలు ఉండేవి. ఎన్ని లింగాలు? 3 లింగాలు ఉండేవి. ఎన్ని? 3 లింగాలు. ద్రాక్షారామం, మళ్ళీ ఒకసారి ద్రాక్షారామం, కాళేశ్వరం, శ్రీశైలం, శ్రీశైలం. ద్రాక్షారామం, కాళేశ్వరం, శ్రీశైలం త్రిలింగాలు ఉండేవి. ఈ త్రిలింగాల ప్రాంతాన్ని త్రిలింగ దేశం, త్రిలింగ దేశం, త్రిలింగ దేశానికి అధిపతి ప్రతాపరుద్రుడు. త్రిలింగ దేశానికి అధిపతి ప్రతాపరుద్రుడు, త్రిలింగాధిపతి. ఇంకో 3 లింగాలను త్రిలింగాలను, త్రిలింగ దేశానికి అధిపతి ప్రతాపరుద్రుడు, అందుకే త్రిలింగాధిపతి అన్నారు. త్రిలింగ దేశం నుండి వచ్చింది తెలంగాణ. సింపుల్. త్రిలింగ దేశం నుండి వచ్చింది తెలంగాణ. రైట్. ఇలా మూడు లింగాలల్లా మన లింగం ఉన్నదా? ఉన్నది. ఏంటిది? కాళేశ్వరం. ఏంటిది? కాళేశ్వరం. ఏంటిది? కాళేశ్వరం. మరి కాళేశ్వరాన్ని ఏమంటారు? తీర దేవాలయం అంటారు. ఏమంటారు? తీర దేవాలయం. ఇంకో కాళేశ్వరాన్ని తీర దేవాలయం అంటారు. ఎందుకు కాళేశ్వరాన్ని తీర దేవాలయం అని ఎందుకంటారంటే తీరానికి ఉన్నది కదా, అందుకోసమే తీర దేవాలయం అంటారు. అది కాదు ముచ్చట. తీరానుకుంటే తీర దేవాలయం అంటే బాసర తీరానికే ఉన్నది, భద్రాచలం తీరానికే ధర్మపురాన్ని తీరానికి ఏమన్నది? తీరానుకుంటే తీర దేవాలయం అనరు. ఒకే గర్భగుడిలా ఇద్దరు దేవుళ్ళు ఉంటారు. కాళేశ్వరంలా శివుడు యముడు, శివుడు యముడు. ఒకే గర్భగుడిలా ఇద్దరు దేవుళ్ళు ఉంటే ఆ దేవాలయాన్ని తీర దేవాలయం అంటారు. గుర్తుంచుకోండి, కాళేశ్వరంని తీర దేవాలయం అంటారు. తీరానుకుంటే తీర దేవాలయం అన్నారు, గర్భగుడి ఇద్దరు దేవుళ్ళు ఉన్నారు కనుక తీర దేవాలయం అన్నారు. రైట్. మొట్టమొదట వాయు పురాణంలో తెలంగాణ పదం కనిపించింది. ఇది PRP question, previous repeated question. Right. మొట్టమొదట తెలంగాణీయుడు ఒకసారి వినండి, ఇండియన్, అమెరికన్, ఆఫ్రికన్, ఆసియన్ అథ్లెట్లలో మొట్టమొదట తెలంగాణీయుడు అని పిలువబడ్డ వ్యక్తి ఎవరంటే మాలిక్ మక్బుల్. మాలిక్ మక్బుల్ అంటారు, మాలిక్ మగ్దూర్ అంటారు. గండమ నాయకుడు, ఈయనకు మరో పేరు గండమ నాయకుడు. నాయకుడు ఇండియన్, అమెరికన్, ఆఫ్రికన్ ఎట్లనో గట్లా తెలంగాణీయుడు అని పిలువబడ్డ మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే మాలిక్ మక్బుల్ లేదా గండమ నాయకుడు. ఇది తెలంగాణ పదం గురించి, ఓకేనా? ఓకే, తెలంగాణ పదం గురించి. రైట్.